నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. కాశ్మీర్లో జరిగిన పహల్గామ్ దాడికి ప్రతీకార చర్యగా ఆ తీవ్రవాదులకు సహకరించినటువంటి ఆ దేశం మీద, pakisthan మీద ప్రతీకార చర్యలు ఉంటాయని మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర modi గారు ప్రకటించినట్టుగానే ప్రతీకార చర్యలు pakisthan మీద తీసుకున్నారు. అది ఎవరు ఊహించని విధంగానే నిన్న రాత్రి, మంగళవారం రాత్రి 1:40 44 నిమిషాలకు పాకిస్తాన్లో 9 ఉగ్రవాద స్థావరాల మీద ఖచ్చితత్వంతో కూడినటువంటి గురుసూసి కొట్టినటువంటి వాయుసేన ఎయిర్ ఫోర్స్కు ధన్యవాదాలు, హ్యాట్సాప్ చెప్పాలి భారతీయులంతా కూడా. కేవలం 25 నిమిషాల్లోనే ఆపరేషన్ సింధూర్ అని విజయవంతంగా పూర్తి చేసుకుని వచ్చింది. ఆ భారతదేశం చేసినటువంటి ఆర్మీ ఎయిర్ ఫోర్స్ చేసినటువంటి వాయుసేన చేసినటువంటి దాడిలో 80 నుంచి 100 మంది తీవ్రవాదులు అందులో చనిపోయారని ప్రకటించింది ఈరోజు. మరీ ముఖ్యంగా అక్కడ చనిపోయినటువంటి తీవ్రవాదులు ఎవరంటే మసూద్ అజర్. ఇతనే మన బొంబే దాడులకు, మన దేశంలో అనేక దాడులు జరుగుతున్నటువంటి ఉగ్రవాద దాడులకు సూత్రధారి. అతను కుటుంబం పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. అతని కుటుంబము 10 మంది సభ్యులు, తన భార్యతో సహా 10 మంది మరణించారు. అంతేకాకుండా తన కుటుంబంతో అతి సన్నిహితంగా ఉండేటువంటి నలుగురు తీవ్రవాదులు కూడా మరణించారు. అజర్ మసూద్ అన్సార్ తట్టుకోలేకపోతున్నాడు. తన కుటుంబం, యావత్ కుటుంబము భారతదేశం జరిపినటువంటి ప్రతీకార దాడుల్లో మరణించడంతో అతను తట్టుకోలేకపోతున్నాడు. అదృష్టవశాత్తు pakisthan ప్రభుత్వం అతన్ని రహస్యమైనటువంటి ప్రదేశంలోకి తీసుకెళ్ళింది కాబట్టి బతికిపోయాడు. కానీ లేకపోతే అతను కూడా చనిపోయి ఉండేవాడు. భారతదేశం తీసుకున్నది ఎంత మన మొన్నటి వరకు ఏం చేసింది పాకిస్తాను? బిత్తరపోయింది. రాత్రి 1:44 మన భారతదేశం జరుపుతున్న దాడులను చూసి pakisthan బిత్తరపోయింది. అంతకు ముందు వరకు ఏమన్నారు? pakisthan ప్రధానమంత్రితో సహా ఆ pakisthan army chief Asif Munir ఏం ప్రకటించాడు? భారతదేశం pakisthan మీద యుద్ధం ప్రకటిస్తే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించాడు. అంతేకాకుండా ఇంకా ఏమన్నారు ఆ మంత్రులు? ఆ దేశ మంత్రులు కూడా ఏం ప్రకటించారు? భారతదేశం తీసుకున్నటువంటి చర్యలు, ప్రతీకార చర్యల్లో భాగంగా సింధు నది జలాలను పాకిస్తాన్కు ఒక్క నీరు చుక్క కూడా ఇవ్వమని ప్రకటించారు మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర modi గారు. ఒకవేళ pakisthan కనుక నీటిని వదలకపోతే దేశంలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి డ్యాములను పేల్చివేస్తాం, మేము భారతదేశం మీద దాడి చేయవలసి వస్తుంది, మీరు నీటిని ఆపితే దాడి చేయవలసి వస్తుంది అన్నారు. మరి భారతదేశము ఎయిర్ ఫోర్స్ pakisthan భూభాగంలోకి వెళ్ళి pakisthanలో ఉన్నటువంటి తీవ్రవాదులు ఎక్కడైతే ఉన్నారో ఆ స్థావరాల మీద, ట్రైనింగ్ కేంద్రాల మీద 9 స్థావరాల మీద దాడి చేస్తే మరి pakisthan ఎక్కడైనా ప్రకటన యుద్ధం ప్రతిఘటించిందా? వాయిస్ మన ఎయిర్ ఫోర్స్ని ఎక్కడైనా విమానాలను ఎక్కడైనా కూల్చివేశారా? లేదా మన డ్రోన్లను ఏమైనా కూల్చివేశారా? ఎక్కడ ఎదిరించి నిలబడలేకపోయింది pakisthan, చూస్తూ ఉండిపోయింది, చేతులు ఎత్తేసింది. యుద్ధం చేయలేక చేతులు ఎత్తేసిన pakisthan గజగజ వణికిపోయింది. ఆ దేశ ప్రధానమంత్రి ఏమైపోయాడో తెలియదు, ఆ దేశం ఆర్మీ చీఫ్ ఏమైపోయాడో తెలియదు, అసలు ఆర్మీ ఏం చేస్తుందో తెలియదు, ఏం చేయాలో తెలియక వాళ్ళు ఏం చేస్తున్నారు pakisthan ఆర్మీ మన కాశ్మీర్ బార్డర్లో ఉన్నటువంటి pakisthan ఆర్మీ మన వాళ్ళంతా ఆర్మీ ఏం చేస్తుంది, మిలిటరీ వాళ్ళంతా అక్కడ ఉన్నటువంటి కాశ్మీర్ భారతదేశ ప్రజలు, కాశ్మీరీ సామాన్య ప్రజలు ఉన్నటువంటి నివాసాల మీద విచక్షణారహితంగా అడ్డు అదుపు లేకుండా కాల్పులు జరిపేస్తున్నారు. వాళ్ళు ఏమైనా ధైర్యము సాహసము ఉంటే కనుక, వాళ్ళంతా మగవాళ్ళు అయ్యి ఉంటే indian armyతో ముఖాముఖి పోరాటం చేయాలి. సామాన్యమైన ప్రజలు ఉంటున్నటువంటి ఇళ్ళ మీద, అక్కడ ఉన్నటువంటి పశువుల మీద కాల్పులు జరుపుతున్నారు. అది pakisthanకి indiaకు ఉన్నటువంటి వ్యత్యాసం. భారతదేశం ఎయిర్ ఫోర్స్ ఎక్కడ చేసింది, ఆర్మీ ఎక్కడ చేసింది దాడులు? ఎక్కడైతే ఉన్నారో తీవ్రవాదులు, తీవ్రవాదులు ఉన్నారో, ఉగ్రవాదులు ఎక్కడైతే ఉన్నారో, రాక్షస మూకలు ఎక్కడైతే ఉన్నాయో ఆ స్థావరాలను మాత్రమే ధ్వంసం చేసింది భారతదేశం. pakisthan ఆర్మీని టార్గెట్ చేయలేదు, ఆర్మీ చేయలేదు. pakisthan యొక్క ఎయిర్పోర్ట్ల మీద టార్గెట్ చేయలేదు. ఎక్కడ సామాన్యమైనటువంటి ప్రజలు ఉన్న నివాసాలు ఉంటున్నటువంటి బిల్డింగ్స్ మీద టార్గెట్ చేయలేదు. కేవలం ఉగ్రవాదులను మాత్రమే ఖతం చేసినటువంటి భారతదేశం. భారతదేశానికి pakisthan అనుకున్నటువంటి వ్యత్యాసం అదే. భారతదేశము కమిట్మెంట్తో ఉన్నటువంటి దేశం, ప్రపంచంలోనే అతి శాంతియుతమైనటువంటి శాంతి కాముక దేశం భారతదేశం. భారతదేశం ఎప్పుడూ కూడా తనంతట తాను ఏ దేశం మీద దాడి చేసి ఆక్రమించుకున్నటువంటి చరిత్ర లేదు. కానీ భారతదేశం మీద ఎంతోమంది దాడి చేసినా వారిని ప్రతిఘటించామంతే. అలాగే pakisthan ప్రేరేపిత ఉగ్రవాదులు కాశ్మీర్లో మన సామాన్యమైనటువంటి ప్రజలను చంపినప్పుడు, 26 మంది విహారయాత్రికులను చంపినప్పుడు దానికి ప్రతీకార చర్యగా ఆ ఉగ్రవాదుల మీద మాత్రమే దాడి చేసినటువంటి గొప్ప దేశం భారతదేశం. అందుకే ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా modi గారు వ్యవహరిస్తున్నటువంటి తీరును, ఆయన నైపుణ్యాన్ని మనం ప్రశంసించాలి. అందువల్ల ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ pakisthanకి సపోర్ట్ చేయట్లేదు, భారతదేశానికి సపోర్ట్ చేస్తున్నాయి. కక్కలేక మింగలేక చావలేక ఒకే ఒక దేశము చైనా మాత్రమే స్పందించింది. మిగిలినటువంటి దేశములన్నీ కూడా pakisthan సపోర్ట్ చేస్తున్నట్టుగా ఎక్కడా ప్రకటించలేదు. అదే భారతదేశం ఉన్నటువంటి గొప్ప యుక్తత్వం అది.
కానీ భారతదేశానికి కరెక్ట్ అయినటువంటి దేశ ప్రధానమంత్రి ఉన్నాడని మనం చెప్పవచ్చు. నరేంద్ర modi గారు ఒక ఆపరేషన్ సింధుతో ఆపకుండా ఆపరేషన్ సింధు 2 కూడా ఉంటుందని అన్నారు. అది ఎంతవరకు అంటే pakisthan ప్రతిఘటించకపోతే, pakisthan ప్రతీకార చర్యలు జరగకపోతే యుద్ధం ఆగవచ్చేమో, లేదా ఇంకా మిగిలిపోయినటువంటి ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో వాటి మీద కూడా మన భారతదేశం మళ్ళీ దాడులు కొనసాగిస్తుందా లేదా అనేది మన దేశ ప్రధానమంత్రి గారు కానీ లేదా మన త్రివిధ దళాల అధిపతులు ప్రకటిస్తేనే మనం చెప్పాలి. అంతేగాని ఎవరో పుకార్లు ప్రచారం చేసినా, వదంతులు ప్రచారం చేసినా ఎవరు వాటిని నమ్మవద్దు. మన అధికారికంగా ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, భారతదేశ ప్రభుత్వం కానీ, మిలిటరీ అధికారులు కానీ ప్రకటిస్తేనే అది వాస్తవంగా ప్రజలందరూ గమనించాలి. కానీ భారతదేశం యొక్క సత్తా ఇప్పుడు ఎవరికి తెలిసింది? చైనాకు తెలిసింది, ప్రపంచానికి తెలిసింది. అంటే భారతదేశ ఆర్మీ, నేవీ కానీ, మిలిటరీ ఎయిర్ ఫోర్స్ కానీ ఇవన్నీ ఎంత సుశిక్షితమైనటువంటి సైన్యము ప్రపంచానికి తెలిసింది. చైనా గజగజ వణుకుతుంది ఇప్పుడు. pakisthan ఎంత భయపడుతుందో చైనా కూడా అంతే భయపడుతుంది. భవిష్యత్తులో భారతదేశంతో యుద్ధం చేయాలంటే చాలా కష్టమనే విషయం ఇప్పుడు తెలిసింది. మొన్నటి వరకు ఏమనుకున్నారు? 130 అణుబాంబులు ఉన్నాయి ప్రకటిస్తాం, మాకు అమెరికా సప్లై చేసినటువంటి F-16 ఉన్నాయి, చైనా సప్లై చేసినటువంటి JF-17 యుద్ధ విమానాలు ఉన్నాయి, అవన్నీ భారతదేశం కనుక pakisthan మీద దాడి చేస్తే మేము తీవ్రంగా దాడి చేస్తామని ప్రకటించారు. మరి ఆ పాత అమెరికా సప్లై చేసిన F-16 పాత సరుకు, చైనాదంతా చైనా సరుకే, దీపాలు సరుకే. JF-17 విమానాలు మరి మన భారతదేశ యుద్ధ విమానాల మీద ఎందుకు దాడి చేయలేదు? ఎందుకు ప్రతిఘటించలేకపోయినాయి? భారతదేశం మీద ఎందుకు దాడి చేయలేకపోయినాయి? అదంతా చైనా సరుకు కాబట్టి దాని యొక్క కెపాసిటీ pakisthanకి స్వయంగా తెలుసు కాబట్టి ఎదురు దాడి చేయలేదని మనం చెప్పుకోవచ్చు. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.